ఇటు తెలంగాణలో మరో 3 రోజులు పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఒక జిల్లాకు రెడ్ అలర్ట్, 2 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 6 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ కేంద్రం మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, భూపాలపల్లి, జగిత్యాల, కామారెడ్డి, ములుగు, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పెద్దపల్లి, జగిత్యాల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో 2 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందన్న ఐఎండీ గత 2-3 రోజులతో పోలిస్తే ఇవాళ వానలు కాస్త తగ్గినట్లు తెలిపింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్న హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముంపు ప్రాంతాల ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అటు భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షం బీభత్సాన్ని సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత వారం రోజులుగా కూడా నిరంతరాయంగా వర్షం కురుస్తుండడంతో ప్రజలు ఇంటికే పరిమితం అవుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా వాగులు వంకలు పెద్ద ఎత్తున పొంగి పొర్లుతున్న పరిస్థితి, రిజర్వాయర్లు కూడా పూర్తిగా జలకలను కూడా సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాం ఇప్పటికే పాలేరు వైరా రిజర్వాయర్కి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా వరద నీరు చేరిపోవడంతో ఆ ప్రాంతంలో నీటిని అంతా కూడా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా కిన్నెరసాని ప్రాజెక్టుకి 3 గేట్లు కూడా ఎత్తివేసి దాదాపు 8,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. అదేవిధంగా తాలిపేరు ప్రాజెక్టుకి సంబంధించి కూడా 10 గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా వాగులు వంకలు పొంగు పొర్లుతున్న నేపథ్యంలో వాజేడు, వెంకటాపురం, చెర్ల ప్రాంతాలకు సంబంధించినటువంటి చెరువులు అలుగులు పోస్తుండడంతో మొత్తం నీరంతా కూడా రోడ్లపైకి చేరడంతో రాకపోకలు కొంత ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఏజెన్సీ ప్రాంతంలో మరీ ఎందుకంటే మొత్తం అటవీ ప్రాంతం లోపల ఉన్నటువంటి కోయగూడాలు కావచ్చు, గిరిజన గ్రామాలు పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయినాయని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఖమ్మం జిల్లాకు సంబంధించుకుంటే మొత్తం బోనకల్లో కూడా 30 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే తిరుమలాయపాలెంలో కూడా 20 మిల్లీమీటర్ అంటే 4 మిల్లీమీటర్లకు సంబంధించి వర్షపాతం తక్కువగా నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం వాగులు వంకలు పొంగు పొర్లుతుండడం ఒక ఎత్తు అయితే, సింగరేణి ప్రభావిత ప్రాంతం ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పూర్తిగా ఓసీలలోకి వరద నీరు చేరిపోవడంతో ఆ వరద నీరుని మొత్తం కూడా పెద్ద ఎత్తున కూడా ఎలికి తీసేందుకు మోటార్ల ద్వారా వాటిని అన్నింటిని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. పూర్తిగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది, విద్యుత్ ఉత్పత్తికి అంతరాయం కలిగిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్తిగా చెరువులకు సంబంధించినవి అలుగులు పోస్తూ మత్తలు తొక్కుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బయ్యారం పెద్ద చెరువు పెద్ద ఎత్తున కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గోదావరికి సంబంధించి కూడా మొదటి ప్రమాద హెచ్చరికకు సమీపంలో గోదావరి కూడా ప్రవహిస్తుంది. దాదాపు 37.5 అడుగుల మధ్య గోదావరి ప్రవహిస్తున్న పరిస్థితి. ఎగువన కురిస్తే భారీ వర్షాలు వస్తే మాత్రం మొదటి ప్రమాద హెచ్చరికను దాటి అంటే 43 అడుగులు దాటి ప్రవహించే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి. ఏదేమైనా కూడా అటు వాగులు వంకలు మత్తలు తొక్కుతుంటే రైతులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో పత్తి చేలు, వరి చేలు మొత్తం కూడా నీట పట్టిపోయిన పరిస్థితిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నీటిని మొత్తం కూడా దిగువకు ఆ చేళ్ల నుంచి బయటికి పంపించేందుకు రైతులు కష్టపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ ఏడాది వర్ష బీభత్సం మొత్తం నష్టాన్ని చవిచూసేలాగా ఉందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.
అన్న మళ్ళీ ఒక 10 నిమిషాలు ఎక్కడున్నారన్నా? బాగున్నా. అయితే ఆ రోజు అయినా హెలికాప్టర్లో వస్తుంది, వెళ్ళిపోతుంది. మండలం ఇందిరమ్మ ఇల్లు.
భారీ వర్షాలతో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరిగింది. ప్రాజెక్టులోకి లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. కడెం, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల నుంచి 2 లక్షల క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. దీంతో 35 గేట్లు ఓపెన్ చేసి 3 లక్షల క్యూసెక్ల నీటిని దిగువ గోదావరికి విడుదల చేశారు అధికారులు. వరద ఉధృతి పెరుగుతుండటంతో సాయంత్రం వరకు మరిన్ని గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉందని ఇరిగేషన్ అధికారులు చెప్పారు. గోదావరి పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మరింత సమాచారం కోసం ఎల్లంపల్లి ప్రాజెక్టు సిఈ సుధాకర్ రెడ్డితో మా ప్రతినిధి Satish face to face.
Sripada Yellampalli ప్రాజెక్టులోకి గోదావరి వరద నీరు పెరుగుతుంది. క్రమేపీ ప్రాజెక్టులో కూడా నీటి మట్టం పెరుగుతున్నటువంటి పరిస్థితి. 20.175 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులోకి లక్షల క్యూసెక్ల నీరంతా కూడా ఇన్ఫ్లోగా చేరుతుంది. ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాకు అందుబాటులో ప్రాజెక్టు సంబంధించినటువంటి సిఈ సుధాకర్ రెడ్డి ఉన్నారు. ఎటువంటి పరిస్థితి ఉన్నారు సార్? ఎన్ని లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది? ఎట్లా ఉంది పరిస్థితి?
మనకు ఇప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్టులో 2.5 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. 3 లక్షల క్యూసెక్ల అవుట్ఫ్లో బయటకు వదులుతున్నాము. అంటే ముందు జాగ్రత్త చర్యగా కొంచెం ఎక్కువ వదులుతున్నాము. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి నుంచి కానీ తర్వాత కడెం ప్రాజెక్ట్ నుంచి కానీ మనకు అవుట్ఫ్లోస్ అక్కడ బాగా డిశ్చార్జెస్ ఉన్నాయి. సో వాటిని కూడా మేము పరిగణలోకి తీసుకొని వాటికి మేము ఎక్కువ ఒక 50,000 ఎక్స్ట్రా వదులుతున్నాం. దాన్ని
అంటే ఎన్ని గేట్లు ఓపెన్ చేయడం జరిగింది? ఎస్ఆర్ఎస్పి నుంచి ఎంత వస్తుంది? కడెం ప్రాజెక్ట్ నుంచి ఎంత ఇన్ఫ్లో ఉంది? క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఎట్లా ఉంది సార్?
ఎస్ఆర్ఎస్పి నుంచి మాకు అక్కడ 3 లక్షల క్యూసెక్లు విడుదల చేస్తూ ఉన్నారు. అది కూడా ఇంకొక లక్ష వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి సాయంత్రం వరకు. అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ నుంచి కూడా మనకు సాయంత్రానికి వచ్చే అన్నింటినీ కలుపుకొని మనకు ఎల్లంపల్లిలో దగ్గర దగ్గర 5 నుంచి 6 లక్షల క్యూసెక్లకు పోతుంది నైట్ వరకు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం 35 గేట్లు ఓపెన్ చేసి మేము ఒక 3 లక్షల క్యూసెక్లు కిందికి వదులుతా ఉన్నాం.
లోతట్టు ప్రాంతాలకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు? క్యాచ్మెంట్ ఏరియాలో ఎట్లా ఉంది వాటర్, ఎట్లా ఉంది సార్ ఇంట్లో?
వాటర్ ఇన్ఫ్లోస్ పెరుగుతూ ఉన్నాయి ఇంకా ఇప్పటికైతే మాకు వర్షం కూడా ఇంకా వర్ష సూచన కూడా వాతావరణ శాఖ వాళ్ళు చేశారు కనుక ఇంకా ఇన్ఫ్లోస్ పెరిగే అవకాశాలని లోతట్టు ప్రాంతాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే మనకు ఈ లోపలికి చేపలు పట్టడం కానీ, ఈత కొట్టడం కానీ, లేకపోతే నదీ పరివాహక ప్రాంతం దగ్గరికి రాకపోవడమే చాలా మంచిదని మేము కోరుతా ఉన్నాం అందరూ.
మొత్తానికైతే ఇక్కడ ప్రస్తుతం అయితే 3 లక్షల క్యూసెక్ల నీటినంతా కూడా విడుదల చేస్తున్నారు. దాదాపు 2.5 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లోగా వస్తుంది. ఇంకా కూడా సాయంత్రం వరకు ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. ఆ ఇన్ఫ్లో ఆధారంగా అవుట్ఫ్లో చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే తీర ప్రాంతాల ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే వరద ప్రవాహం ఎక్కువ ఉంది. గోదావరికి వరద ఉధృతి మాత్రం గంట గంటకు మాత్రం పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఇటు పరిసర ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షం కారణంగా క్యాచ్మెంట్ ఏరియా నుంచి కూడా దాదాపు వేలాది క్యూసెక్ల నీరంతా కూడా ఇందులోకి చేరుతుంది. ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీరు కావచ్చు, ఇటు కడెం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వరద నీరు కావచ్చు, అంతా కూడా ప్రస్తుతం అయితే ఎల్లంపల్లి ప్రాజెక్టులో చేరుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం అయితే ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. అదే స్థాయిలో అవుట్ఫ్లో కూడా కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Peddapalli జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి.
సంగారెడ్డి జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు సింగూరు డ్యాంకు వరద ఉధృతి ఒక్కసారిగా పెరిగింది. సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో మంజీరా డ్యాం నిండు కుండలా తయారైంది. మంజీరా డ్యాం నుంచి కూడా 5 గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. ఇదే అంశంపై డ్యాం సేఫ్టీ అధికారి అజీజ్ అహ్మద్తో మా ప్రతినిధి PV Rao face to face.
ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు విస్తారంగా పడుతున్నాయి. జిల్లాలో ఉన్నటువంటి ఏకైక డ్యామ్ అవుతుందో సింగూరు డ్యామ్కి వరద జలాలు భారీగా వచ్చి పడుతున్నాయి. ఎందుకంటే ఎగువన కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకి డ్యామ్ అంతా కూడా నిండిపోయింది. 29 టీఎంసీల కెపాసిటీ నుండి సింగూరు ప్రాజెక్టులో ప్రస్తుతం నీటిని మట్టం నిలువ 22 టీఎంసీలు ఉంది. అంతకంటే మించి నీటి నిల్వను ఉంచడానికి వీలేదని డ్యామ్ సేఫ్టీ అధికారులు ఈ ఏడాది సూచన జరిగింది. ఎందుకంటే డ్యామ్కి కొన్ని కొన్ని రిపేర్లు వచ్చిన నేపథ్యంలో అంతకు మించి ఉంటే ప్రమాదం పొంచి ఉంటుందని చెప్పిన నేపథ్యంలో ఎప్పటికప్పుడు నీటి నిల్వను 22 టీఎంసీలుగా మించకుండా అధికారులు జాగ్రత్త పడుతూ ఉన్నారు. మనం ఇప్పుడు మంజీరా డ్యామ్ దగ్గర ఉన్నాము. మంజీరా డ్యామ్ దగ్గర కూడా 5 గేట్లు వదిలేసి ఇక్కడ నీటికి దిగువకు వదులుతున్నారు. సింగూరు నుంచి ఏదైతే జలాలు వస్తాయో అవి మంజీరా డ్యామ్ చేరుకుంటాయి. మంజీరా డ్యామ్ నుంచి దిగువకి నీటి వదులుతున్నారు. రోజుకి ఎన్ని టీఎంసీలు నీటి వదులుతున్నారు, ఉన్న పరిస్థితిని డ్యామ్ దగ్గర తెలుసుకునేందుకు మనతో పాటు అజీర్ గారు, డిఈ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చెప్పండి సార్, మనం చూస్తున్నాము డ్యామ్ సంబంధించి ఇటీవల కాలంలో డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా సూచన చేశారు. ఆ సూచనలు పాటిస్తూ మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎన్ని గేట్లు ఎత్తారు, నీళ్ళు ఎట్లా విడుదల చేస్తున్నారు?
ఆ సింగూరు డ్యామ్ వాళ్ళు 13th నుండి ఫ్లడ్ రిలీజ్ ఆపరేషన్ స్టార్ట్ చేసినారు. 13th onwards మనం కూడా 46,000 cusecs at the rate of 46,000 మనం ఇక్కడ నుండి డౌన్ స్ట్రీమ్కు రిలీజ్ చేస్తున్నాము. 13th నుండి ఇవాళ వరకు ఆల్మోస్ట్ 15 TMC release చేసినాము. ఇంకొక 4-5 డేస్ ఇదే ఫ్లడ్ ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ముఖ్యంగా డ్యామ్ సేఫ్టీ అధికారులు గతంలో సూచన చేశారు, డ్యామ్ డేంజర్ జోన్లో ఉంది, చాలా జాగ్రత్తగా వ్యవహరించారు, రిపేర్లు చేసుకోవాలని చెప్పారు. ఈ లోపల వర్షాకాలం వచ్చింది, హెవీ రెయిన్ వస్తుంది, మీరు చూస్తే 5 గేట్లు కూడా వదిలేని చెప్తారు. డ్యామ్ సేఫ్టీ సంబంధించి ఎలాంటి సూచనలు పాటిస్తూ ఉన్నారు?
ఎస్, డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ సూచనల ప్రకారము మాకు స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఏమి పాయింట్అవుట్ చేయలేదు, స్ట్రక్చర్స్కి ఏం థ్రెట్ లేదు, మెకానికల్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు మెకానికల్ ఇష్యూస్ పైనే ఫోకస్ చేసినారు. ఈ రిపేర్ వర్క్స్ ఇమ్మడే చేయించుకోవాలని వాళ్ళ రిపోర్ట్లో మెన్షన్ చేసినారు. అకార్డింగ్లీ ఎస్టిమేట్స్ కూడా శాంక్షన్ అయినాయి.
గేట్లు ఎప్పుడు ఎత్తారు? ఇప్పటివరకు ఎన్ని టీఎంసీల నీరు కింద దిగువకి వెళ్ళిపోయింది?
13th నాడు గేట్స్ ఆపరేట్ చేయడం స్టార్ట్ చేసినాము. ఆ రోజు నుండి 5 గేట్ల ద్వారా డైలీ 46,000 క్యూసెక్స్ డౌన్ స్ట్రీమ్కు రిలీజ్ చేస్తున్నాము. డైలీ సుమారు 4 TMC water release చేస్తున్నామండి.
మరికొద్ది రోజుల పాటు కూడా ఈ యొక్క నీటిని కిందికి వదిలే అవకాశం ఉంది. కర్ణాటకలో వర్షాలు బాగా పడుతున్న నేపథ్యంలో ఆ యొక్క వరద జలాలు ఆ సింగూరులో చేరుతున్నాయి. కాబట్టి సింగూరు నుంచి ఆ సింగూరు డ్యాములో ఎక్కువ నీటిని నిలువ ఉంచడానికి వీలేదు. ఎందుకంటే డ్యాము డేంజర్ జోన్లో ఉంది. అంతకంటే 22 టీఎంసీలు మించి ఎక్కువ ఉంచితే మాత్రం ప్రమాదం అని డ్యామ్ సేఫ్టీ అధికారులు తేల్చిన నేపథ్యంలో అక్కడ 22 టీఎంసీల నీటిని ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ మిగతా జలాలు కిందకు వస్తున్న నేపథ్యంలో మంజీరా డ్యామ్ దగ్గర కూడా 5 గేట్లు ఎత్తివేసి కిందికైతే విడుదల చేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో PV Rao, 10TV Sangareddy నుంచి.